డబ్బు.
ముత్యాలు, అప్పు తీర్చేసి నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా ఉన్నాయా. నీకెప్పుడు ఏ అవసరం వచ్చినా మొహమాట పడకుండా నన్ను అడుగు, నేను అప్పిస్తాను.
నీ దగ్గర అప్పు తీసుకునే కంటే ఉరోసుకుని చావటం మేలు. బుద్ధున్నవాడెవడు మళ్ళీ వచ్చి నీ దగ్గర అప్పు తీసుకోడు. వస్తా.
స్వాతంత్రోద్యమంలో కాలు పోగొట్టుకున్నా బుర్రా బుద్ధి రెండు బాగానే పనిచేస్తున్నాయి బావా.
సర్లే, నోరు మూసుకుని డబ్బులు ఆపటెట్టు. ఏమయ్యా గోవిందయ్యా, ఆ బూతు మిల్లి సంబంధం ఏదో కనుక్కుంటున్నావు, ఏమైంది?
అయ్యా, ఏది ఆ బండబూతుల బసవమ్మ గారి కూతురు మనవరాలు తిక్క శంకరమ్మ సంగతేనా? మాట్లాడటం పడలేదండి. మీరు సై అంటే
ఒకసారి ఏంటి, సై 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 3 సార్లు అన్నా నెల్లి కాయపరిచేయి.
చిత్తం, ఇవాళే మాట్లాడి వారం తిరగకుండా మిమ్మల్ని పెళ్లి కొడుకుని చేసి పేట్ల మీద ఎక్కించి అవతల పారేస్తాను. <laughs> స్వామి, ఇప్పటికైనా ఈ సంబంధం కుదిరితే నీ కొండ 3 సార్లు ఎక్కి దిగి ఎక్కుతాను తండ్రి.
నీకేమైనా బుద్ధి ఉందా?
అదేమిటి?
మా బావ పెళ్ళాల పులి. మా బావకు పెళ్లి ముహూర్తం పెట్టించే ముందే పెళ్లి కూతురు కూడా పెద్ద కర్మ ముహూర్తం పెట్టించేసుకో.
అయ్యి బాబోయ్, అదేమిటి?
చచ్చిపోయిన మా ఇద్దరు అక్కయ్యల ఫోటోలు సావిడిలో ఉన్నాయి, చూడలేదు.
అది చూసా.
ఆ ఫోటోల పక్క ఈ ఫోటో కూడా చేరిపోద్ది పెళ్లి చేసామంటే.
అయ్యి బాబోయ్, ఈ సంబంధం నా చేతులు అరానికి చేయండి నాయన.
ఏమిటి నీ మనవడికి ఆ తోకలేని కోతికి నేను బోయిన పట్టుకెళ్ళాలా? చూడు, గేదె గెడ్డైనా వేస్తాను, మేకలకు ఆకులైనా వేస్తాను, కానీ నీ మనవడికి మాత్రం నేను బోయిన సచ్చినా పట్టుకెళ్ళను. పైగా సూరమత్తింటికి సొరకాయ పట్టుకెళ్ళాలి.
ఇదెక్కడ గోలే నా తల్లి, కట్టిపేడు సాయం అడిగితే కుంపటిపై ఎగిరి గంతేసిందంట. చూడు, నా తల్లివి కాదు, రేపు నాతో నగలేయించుకోవలసిన దానివే. ఆడికి కాస్త అన్నం పట్టుకెళ్ళమ్మా.
పట్టుకెళ్ళాను ఎన్నిసార్లు చెప్పాలి? ఆ మామిడి టెంకి నేను బోయిన సచ్చినా పట్టుకెళ్ళు పట్టుకెళ్ళు పట్టుకెళ్ళు.
ఇదిగో చూడు, పిల్లి గుడ్డెట్టలేదని బల్లికి తప్పుద్దా గుడ్డెట్టటం? నేనే వెళ్తాలే.
ఆగాగాగు. సర్లే, ఏం చేస్తాను? నత్త పెత్తనానికి వెళ్తే అత్త దుత్త మీద కొత్త కత్తి పుచ్చుకుని ఉతినే ఎగిరిందంట. ఇటీ.
ఓసి నీ దుంప తెగ.
తిరుపతి, ఎవరా సొరకాయ?
మన పోస్ట్మెన్ రమణయ్య కూతురండి.
ఏంటి పిలగజాడ వేసుకుని గౌన్ వేసుకుని తిరుగుతా ఉండేది, అప్పుడే అంత అయిపోయిందా? పెళ్లిగానైంది ఏంటి?
ఇంకా లేదండి
మరి పెళ్లి కాకుండా ఖాళీగా ఉందని చెప్పాడవే. ఏ కొంపలోంచి వచ్చే క్యారియర్లో ఏ కూర ఉంటుందో చెబుతావు గాని ఏ కొంపలో ఏ ఆడపిల్ల పెళ్లి కాకుండా ఉందో చెప్పవు.
బాబు. బుద్ధి వచ్చింది. ఇక నుంచి ఏ కొంపలో ఏ పిల్లకి పెళ్ళి అవ్వలేదు, ఏ కొంపలో ఏ పిల్ల పెద్ద మనిషి అయ్యిందో, ఏ కొంపలో ఏ పిల్ల మూంట పోసిందో అన్ని చెబుతా ఉంటానండి, అన్ని చెబుతా ఉంటాను.
తిరుపతి, నువ్వు అలా సెట్టు సాటుకు వెళ్ళిపో. నన్ను చూసి ఆ పిల్ల ఎంత భయభక్తులతో గౌరవిస్తుందో చూస్తా ఉండు. చూసావా తిరుపతి, నన్ను చూసి ఆ పిల్ల ఎలాగ సిగ్గుతో ముడుచుకుపోతుందో.
మిమ్మల్ని చూసి సిగ్గెందుకంట, ఆ పిల్లకి తాత లాంటి వాళ్ళు అయితేను.
నోర్మి.
ఓహో,
షాపు ఏంటా ఎదవ నువ్వు, తెయ్యి నవ్వు.
బావా, ఆ పిల్ల ఆగింది నిన్ను చూసి కాదు, కప్పని చూసి.
అయితే మాత్రం అంత నవ్వు నవ్వాలా?
బావా, ఆ పిల్లకి కప్ప మీద ఉన్న భయభక్తులు నీ మీద లేవు. ఎంచేతనంటే దాని దృష్టిలో కప్పకంటే నువ్వు చాలా చిన్న రకం జంతువు అన్నమాట. ఏ గాద్దాం అనాలి.
నోర్మి. ఆ రమణయ్యతో మాట్లాడి దీని మెళ్ళో మూడు ముళ్ళు ఏసి తీర్తాను, చూస్తా ఉండు.
రాముడు త్వరగా రాని భోజనం తీసుకొచ్చాను.
ఊపుకుంటూ క్యారేజ్ పట్టుకురావడం కాదు, నీ చేత్తోనే కలిపి పెట్టాలి. అర్థమైందా సొరకాయ?
ఏమిటి సొరకాయ? సొరకాయ అంటే సొరకాయ, సొరకాయ గుమ్మడికాయ అంటూ
సొరకాయ చేత్తో పట్టుకొచ్చావు కదా, అందుకని ముద్దుగా సొరకాయని పిలుచుకున్నాను.
ఇలా సొరకాయ తీసుకురావడం వల్లే మీ నాయనమ్మని పట్టి కొట్టించి నీకు ఇలా భోజనం తీసుకురాగలిగాను.
అదేంటి?
అవును, మిల్లు పక్కన సూరమత్తింటికి సొరకాయ పట్టుకెళ్తున్నానని ఒక కోత కోసాను. ఎలాగో అటు పక్క వెళ్తున్నావు కదే, మా వాడికి క్యారెట్ తీసుకెళ్ళు అంది. కాస్త బతిమాలించుకుని మరీ తెచ్చాను. లేకపోతే ఆవిడే తీసుకొచ్చేది.
అమ్మో, ఆవిడ తీసుకొస్తే నాకు ముద్ద దిగేది కాదు. సీత, రేపటి నుంచి ఓ పని చేయి. ఈ మిల్లు చుట్టుపక్కల వాళ్ళందరి పేర్లు కనుక్కుని ఎవరో ఒకరికి ఏదో ఒక కాయ ఇచ్చే సాగుతో నా క్యారేజ్ పట్టుకొచ్చి.
అమ్మో, రోజుకో కాయ పట్టుకొస్తే మీ నాయనమ్మకు అనుమానం వస్తుంది.
ఎందుకు వస్తుంది? రోజు ఆవిడ ఎదురుకుండా మనం తిట్టుకుంటున్నాం, కొట్టుకుంటున్నాం, దెబ్బలాడుకు తస్తున్నాం. సరే కానీ ముద్దు పెట్టు. అదే ముద్ద ముద్ద పెట్టు.
మన సరదాగా ఇలా ముద్దలు తినిపించుకునేటప్పుడు మీ నాయనమ్మ వచ్చిందనుకో.
ఒరే రాముడు, వెనకటికొక అమ్మ ఆవకాయ పచ్చడి పెట్టాను, మామిడికాయ ముక్కలేటో మర్చిపోయానందంట. నీకు అన్నం పంపించానే గాని పెరుగు పెట్ట మర్చిపోయాను రా అయ్యా.
ఇప్పుడు పెరుగు లేకపోతే నష్టం ఏంటి?
అది కాదురా,
అది ఇది తీసుకొచ్చిన క్యారేజ్ ఆ కూడు ఆ కూరలు తినలేక నేను వస్తుంటే పెరుగు కొట్టి నా కర్మకి.
అందుకే మమ్మ క్యారెట్ తీసుకురానన్నాను. ఈయన గారికి అన్నం తెచ్చే బదులు గేదె గెడ్డ ఉన్నాయి.
నిన్ను
ఉండవే ఉండు. అరే ఏంట్రా దానికి నగలేయాల్సిన అడివిట్ట పోటాడు సస్తాయట. ఇదిగో పిల్ల, నువ్వు వెళ్ళిపో. ఎళ్ళవే, నేను అన్నం పెట్టేస్తాను. పోసి నీ దుంప తెగ.
నర్సరాజు, ఎప్పుడో నీ దగ్గర అప్పు తీసుకున్నంత మాత్రాన కన్న కూతుర్ని నీలాంటి కసాయివాడి చేతుల్లో పెట్టేంత దౌర్భాగ్యుని కాదు. వెళ్ళు వెళ్ళు ముందు ఇక్కడి నుంచి.
రమణయ్య,
పోదాం బావా, ఇంటి దగ్గర బయలుదేరే ముందు తుమ్మినప్పుడే నేను అనుకున్నాను ఈయన ఎలా అంటాడని.
నువ్వు నోరుమై.
ఆగండి నాన్న, మనకు అప్పిచ్చి సాయం చేసిన పెద్ద మనిషిని, పైగా ఆడదిక్కు లేని మనిషిని అవమానించి పంపడమా? తప్పు కాదు. నర్సరాజు గారు, మీరు లోపలికి రండి, మనం మాట్లాడుకుందాం.
వస్తున్నా.
రండి రండి, ఇలా కుర్చీలో కూర్చోండి. ఏమిటోనండి, మీ గంధం రాసి పన్నీరు చల్లి బుగ్గన చుక్క పెట్టాలని ఎంతో కాలంగా ముచ్చట పడుతున్నాను.
అదే సీత, నీ ముచ్చట కాదనడానికి నేనేమన్నా సన్నాసిన? సరసరాజని పేరుగాంచిన నరసరాజని.
మీరు కళ్ళు మూసుకోండి.
నువ్వు చెప్పాలే గాని ముక్కు మూసుకుని నూతిలో దూకేమంటే దూకేస్తాను, అంత గురి ఈ మాట మీద నాకు. కానీ గంధం పూసే పన్నీరు చల్లి బుగ్గన చుక్కెట్టాయి.
ఉషై సీత,
ఇప్పుడు నీ మొహం ఎంత వికృతంగా ఉందో నిన్ను చేసుకునే ఆడదాని బ్రతుకు కూడా అంత వికృతంగానే ఉంటుంది. తెలిసి తెలిసి ఏ ఆడది నిన్ను చేసుకుని తన బ్రతుకు నవ్వులు పాలు చేసుకోదు.
నోర్మై, ఇక నుంచి ఈ కొత్తపల్లిలో నీ బతుకెంత అల్లరైపోద్దో చూడు. ఈ చింతపిక్కల వీర వెంకట ఉగ్ర నృసింహ నర్సరాజు మాటంటే అది నాగుబాము కాటే.
బావా, ఇప్పుడు ఈ దరిద్ర కుటుంబంతో నువ్వు ఊళ్ళోకి వెళ్ళావంటే వీధి జనమంతా విరగబడి నవ్వుతారు. ఇదిగో పోతే పోయింది, కండువా వేస్తాను, తుడి చేసుకో
అలాగే పద. తిరుపతి, అసలే నా మనస్సు అతలా వితల కుతల సుతలమైపోయి ఆ పాపిష్టి దాని పని పట్టాలనిపిస్తోంది.
అనిపిస్తూ ఉంది. కానీ ఎలా పడతావు?
ఎలా పడతానో నీకు నేను చెప్పను, కానీ రేపటి నుంచి నీ కార్యక్రమం వీలైనన్ని కప్పల్ని పట్టడం, వాటిని నాకప్ప చెప్పడం.
ఏమిటి, నేను కప్పలు పట్టాలా? గతంలో నా అప్పలు ఇచ్చినందుకే ఏడ్చి సస్తున్నాను రా. మళ్ళీ ఇప్పుడు నీకు నేను కప్పలు పట్టే తిప్పలు పడాలా? ఒరేయ్, అసలు నువ్వు చచ్చి నా అప్పలు బతుకుంటే ఈ కప్పలు పట్టే తిప్పలు నాకు తప్పుండేవరా బావగే.
సీతక సీతక, నరసరాజు మనుషులు రావును కొట్టి ఊరి చివరి పాడుబడిన బంగ్లాలో పడేశారు. రాము, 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 ఎవరది? తలుపు తీయండి, తలుపు తీయండి.
<laughs>
నువ్వా?
నేనేనే రారాజు లాంటి చింతపిక్కల వీర వెంకట ఉగ్ర నృసింహ నరసరాజుని నేనేనే. నిన్నిక్కడికి రమ్మని కబురెట్టించి పిలిపించింది కూడా నేనేనే.
అయితే అబద్ధం చెప్పి రప్పించావన్నమాట.
అవునే, ఆ వేళ మీ ఇంటి దగ్గర నువ్వు నన్ను పరాభవించినందుకు నిన్నొక ఆట ఆడించాలని పిలిపించానే. ఇది బురద పాము. అదిగో మంచం, అదిగో గంధం, అదిగో పన్నీరు. నువ్వు ఆ మంచం మీద నా పక్కనే కూర్చోవాలి, గంధం పుయ్యాలి, సరసం చెయ్యాలి. కూర్చో మంచం మీద.
ఒంటరిగా ఉన్న ఆడపిల్లను భయపెట్టడం మగతనం కాదురా. నీకు దమ్ముంటే నాతో చూసుకో.
ఎవర్రా ఈడు?
ఆడేనండి. ఆ రోజు ముత్యాలగడి బండి వెనక్కి తిప్పి తీసుకొస్తా అంటే కొట్టాడని చెప్పానే, ఆడేనండి.
ఇంకా చూస్తారటో, సూపు చూసేయండి.
రాము,
భయపడకు సీత, నేనుండగా ఈ లోకంలో నేనెవ్వరూ ఏమీ చేయలేరు. పద.
ఇచ్చే ఎంత డబ్బుంటే ఎన్ని ఎనపెట్లుంటాయి. ఆ భ్రమరాంబ మనోడ చేత వేసి కుదురు తిన్న తర్వాత బ్రతుకున్నా ఒకటే, చచ్చినా ఒకటే. నాకే చావాలనిపిస్తుంది. ఆ గుద్దుని గుద్దులు నా చెవుల్లో ఇంకా గింగిరమైపోతున్నాయి. నీకే బావా చెప్తుంటా, నీకే బావా చెప్తుంటా.
నోర్ము, ఏమిటా కారు కూతలు? అసలే నా మనస్సు చండ ప్రచండ దిగ్దండ క్రూర భయంకర ఖండ ఖండాలుగా బాధపడుతోంది. ఇంకొక మాట అన్నావు అంటే నిన్ను చంపేసి శవాన్ని నినపెట్లో దాచేస్తాను. నా నుంచి ఎవ్వడూ తప్పించుకోలేడు. అందుకే బాణాలు సిద్ధం చేస్తున్నాను.
బాణాల బాణాలేంటి బాణాలు?
బాణాలే. అప్పు తీసుకున్నవాడు సంతకం పెట్టి నాకిచ్చిన పత్రం వాడి బతుక్కి బాణం. ఏదో ఒక రోజున రాముడుగాడు ఒక భయంకరమైన బాణానికి బలైపోతాడు.
కప్పల్లారా, ఇవాళ మనం మీ సీతప్ప భయం కాస్త పోగొట్టాలి.
రాముడు
రావే బొప్పాస్కాయ రా.
బొప్పాస్తాయండి బొప్పాస్తాయి. రమ్మని కబురు చేసావంటే ఏంటి?
ఏం లేదు, ముద్దొచ్చే నీ ముఖాన్ని ఒకసారి చూద్దామని, సరదాగా ఓ ఆట ఆడుకుందామని.
ఏమాట?
చెప్తానుండు. నువ్వు కళ్ళు మూసుకుంటే ఒక్కొక్క వస్తువు నీ చేతికిస్తాను, చూడకుండా అదేమిటో నువ్వు చెప్పాలి. కళ్ళు మూసుకో. చేయబట్టు. ఇదే పువ్వు చెప్పుకో చూద్దాం.
సంపంగి పువ్వు కాదు, బంతి పువ్వు కాదు, గులాబీ పువ్వు కాదు, మందార పువ్వు.
కరెక్ట్. మళ్ళీ కళ్ళు మూసుకో. ఇదే కాయ చెప్పుకో చూద్దాం.
తొక్కలేదు కనుక ఇది తొక్క ఒలిచే కాయ మాత్రం కాదు. జామకాయ కాదు. పద్ధతి చూస్తుంటే మామిడికాయలా ఉంది.
కరెక్ట్.
మామిడికాయ నాకు ఇష్టం.
ఇప్పుడు మళ్ళీ కళ్ళు మూసుకో. ఇదే నీకు అగ్ని పరీక్ష. ఇందులో పాస్ అయ్యావనుకో ఇక అంతే.
త్వరగా చేతిలో పెట్టే చెప్పేస్తాను.
కళ్ళు మూసుకున్నావు కదా, చెప్పు.
చల్లగా ఉంది, మెత్తగా ఉంది, అప్పుడే పిండి అయి ఉంటుంది.
కాదు.
ఆ చలివిడి ముద్ద.
కాదు.
కదులుతున్నది కాబట్టి రబ్బర్ బంత్ అయి ఉంటుంది.
అరే ఊరికే ఎందుకు అలా అరుస్తా? ఏం భయం లేదు, ఊరుకో, అది వెళ్ళిపోయింది. ఇంతసేపు అది నీ చేతిలోనే ఉంది. ఏమన్నా చేసిందా నిన్ను? పైగా నువ్వే దాన్ని డొక్కలో పొడిచి చేత్తో బిసికి ఇబ్బంది పెట్టావు.
నిజమే, నేను నొక్కినా నన్నేం చేయలేదు, పాపం పిచ్చి ముండా.
మరి అదంటే నీకెందుకు భయం? సీత, ధైర్యం అనేది మనిషికి ప్రాణం లాంటిది. ఏ తప్పు చేయనప్పుడు, ఎవరికీ అన్యాయం చేయనప్పుడు మనం ధైర్యంగా బ్రతకాలి. ఆ ధైర్యం నీకు లేకపోబట్టే కదా ఆ దుర్మార్గుడు నిన్ను భయపెట్టాడు.
నిజమే రాము.
వాటి నుంచి నువ్వు దేనికి ఎవరికి ఎప్పుడూ భయపడకూడదు, సరేనా? పద.